ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఖమ్మం జిల్లాకు సంబంధించిన డ్రైవర్ శ్రీనివాసరెడ్డి గారు తన పిల్లలు పెద్ద ఉద్యోగాలలో ఆర్థికంగా బలంగా ఉన్న ఆనాటి ప్రభుత్వం యొక్క వివక్ష యాభై వేల కార్మికుల పట్ల చూపిస్తున్న విధానాన్ని వ్యతిరేకిస్తూ ఆత్మ బలిదానం చేసుకున్నప్పుడు ఆ కుటుంబాలకు వాళ్ళందరూ అండగా నిలబడ్డారు. అట్లాంటి కార్మికుల తరఫున కొట్లాడే కమ్యూనిస్టు పార్టీ ఈ సభలో వాళ్ళ తరఫున మాట్లాడడానికి అడిగితే మీరు వాళ్ళకు అవకాశం ఇచ్చిండ్రు. ఎందుకు? కార్మికులు ప్రాధాన్యత, కార్మికుల తరఫున కొట్లాడే వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ ప్రభుత్వానికి ఏదైనా వాళ్ళ సూచనలు ఉపయోగపడితే ఆ సమస్యల్ని పరిష్కరించాలి అనే ఉద్దేశంతో మీరు సాంబశివరావు గారికి అవకాశం ఇచ్చిండ్రు. మీరు ప్రశ్న అడగకపోయినా అతనికి ఎట్లా అవకాశం ఇస్తారని వారు మాట్లాడినారు కదా అధ్యక్ష. అది ఏ చట్టానికి దేనికి అసలు వారు మాట్లాడుతున్నది పూర్తిగా విరుద్ధం. ఒక్కసారి ఒక ప్రశ్న ఈ సభలో ఆమోదం పొందింది అంటే ఈ సభ యొక్క ఆస్తి. సభ ప్రశ్న అడిగిన వాళ్ళకే అవకాశం ఇవ్వాలి, మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వద్దని ఏ చట్టంలో లేదు. ఒక్కసారి ప్రశ్న ఈ ఈ ఈ ఈ ప్రశ్న ఈ ప్రశ్నావళి పది ప్రశ్నలు ఉన్నాయి కదా అధ్యక్ష. ఇప్పుడు ఇందులో ఉన్న ఈ ప్రశ్నావళి ఈరోజు ఆమోదం పొందిన ఈ ఈ పది పది ప్రశ్నలు ఉన్నాయి కదా. పది ప్రశ్నలు క్వశ్చన్ అవర్ ఒక గంటలో ఈ పది ప్రశ్నలకు చర్చ జరిగి దీని మీద సమాధానాలు చెప్పడానికి కోసమే పది ప్రశ్నలు పెట్టింది. అంటే ప్రతి ప్రశ్నకు ఆరు నిమిషాలల్లా మనం చర్చ ముగించుకోవాలి. అట్లా అరవై నిమిషాలల్లా వీటన్నిటికీ ప్రభుత్వం వైపు నుంచి సమాధానాలు రాబట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. కొన్నిసార్లు ప్రశ్న యొక్క ప్రాధాన్యతను బట్టి తమరు అనుమతిస్తే ఆ చర్చ ఒక్కోసారి కొంత ఎక్కువసేపు కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఈ ఈ క్వశ్చన్స్ సభకు అడ్మిట్ అయి హౌజ్లోకి వస్తాయో ఇది హౌస్ ప్రాపర్టీ అవుద్ది, ప్రశ్న అడిగిన వాళ్ళ ప్రాపర్టీ కాదు అధ్యక్ష. దయచేసి వారు ఇరవై సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా పనిచేసిన పదే పదే జబ్బలు జరుచుకుంటారు కదా, కనీసం లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్గా పనిచేసిన హరీష్ రావు గారికి ఒక్కసారి ప్రశ్న సభలోకి వచ్చిందంటే సభ్యుల యొక్క అందరి ఆస్తి ఇది అధ్యక్ష. ఎవరికి మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలనేది చైర్ యొక్క విచక్షణ అధికారం అధ్యక్ష. తమరు సాంబశివరావు గారికి అవకాశం ఇవ్వడాన్ని సభ్యుడు తప్పు పట్టడాన్ని నూటికి నూరు శాతము తప్పు. కాబట్టి వారు వారు అట్లా మాట్లాడడాన్ని భవిష్యత్తులోనైనా సవరించుకోవాలి. అదేవిధంగా వారు పదే పదే రూల్ బుక్ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. అదే రూల్ బుక్లో చాలాసార్లు వారు కోట్ చేసిర్రు, సభ్యులు చైర్ను వదిలి పోడియంలోకి వస్తే అదే రూల్ బుక్లో ఆ సభ్యులను బయటకు పంపించే ప్రొవిజన్ కూడా ఉంది అధ్యక్ష. తమరికి తెలుసు కదా అధ్యక్ష అది.
కానీ మీరు అది ఉపయోగించలే. ఎందుకంటే ఈ సమస్య యొక్క ప్రాధాన్యత మీకు తెలుసు కాబట్టి ఆ వారు ఎంతసేపు అడిగినా దానికి ప్రభుత్వం వైపు నుంచి స్పష్టమైన సమాధానం ఇచ్చిండ్రు. ఆ సమాధానంతో వాళ్ళు సంతృప్తి చెందకపోవచ్చు. ఎందుకంటే పది సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పులు ఈ ప్రభుత్వం కూడా చేయాలని వాళ్ళ కోరిక ఉండొచ్చు. కానీ ఈ ప్రభుత్వము ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోని కార్మికులను ఆదుకోవాలని, ఆ సంస్థను బ్రతికించాలని, ఈరోజు ఆ సంస్థను ఆర్థికంగా బలోపేతం చేయాలి అని ఈరోజు అహర్నిశలు కృషి చేస్తుంటే వారు పదే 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 వారి గతంలో ఆ కార్మిక శాఖకు గౌరవాధ్యక్షుడిగా ఉన్నారు. ఆనాటి ముఖ్యమంత్రికి ఈయనను ఎట్లా తొలగించాలనో అర్థం కాక ఆ కార్మిక సంఘాన్ని రద్దు చేసిండు. ఎందుకంటే ఈయనను తొలగించాలంటే ఏం చేయాలనో తెలియక వాళ్ళ అంతర్గత సమస్యలు వాళ్ళ ఇష్టం, వాళ్ళ కుటుంబ సమస్యలు వాళ్ళు ఏమైనా కొట్లాడుకొని, కానీ ఆ కార్మిక సంఘాలనే రద్దు చేసింది వాళ్ళ అధ్యక్ష. అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చి పాత తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు కొత్తగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లి మంత్రి గారిని బుల్డోజ్ చేసే విధంగా మాట్లాడడం ఏమాత్రం సమంజసం కాదు అధ్యక్ష. చివరిగా నా సూచన ఒకటే సభ్యులందరికీ, ఎందుకంటే ఇక్కడ దాదాపుగా నూట పంతొమ్మిదిలో అరవైకి పైగా మొదటిసారి ఎన్నికైన సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులు ఏమనుకుంటారు వారు మాట్లాడింది విని, హరీష్ రావు గారికి ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్నది, ప్రశ్న వేసిన వాళ్ళే సప్లిమెంటరీ క్వశ్చన్స్ అడగాలనేమో అని ఈ సభ్యులందరూ కూడా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. అందుకే మా నూతన సభ్యులకు నేను చెప్తున్నా, ఒక్కసారి క్వశ్చన్ హౌస్లో అడ్మిట్ అయిందంటే ఆ క్వశ్చన్ అనేది హౌస్ ప్రాపర్టీ. ఈ హౌస్లో ఏ సభ్యుడైనా కూడా సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. సప్లిమెంటరీ క్వశ్చన్ అడిగినప్పుడు స్పీకర్ అనుమతిస్తే ఎవరైనా మాట్లాడడానికి అవకాశం ఉంది. కాబట్టి మా నూతన సభ్యులకు కూడా నేను చెప్తున్నా, ప్రశ్న సభలోకి వచ్చిందంటే ఇది హౌస్ ప్రాపర్టీ కాబట్టి సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయొద్దని చెప్పి వారికి సూచన చేస్తున్నా అధ్యక్ష.
Question hour is over. Remaining questions are postponed. All, all papers are placed and laid, laid on the table of house. వాయిదా వాయిదా ప్రతిపాదనలు. శ్రీ పాల్వాయి హరీష్ బాబు గారు. ఇటీవల కురిసిన నిరంతర వర్షాల వలన గోదావరి మరియు దాని ఉపనదుల వరదల వలన తెలంగాణ రాష్ట్రంలోని కొమ్రంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల్, భూపాలపల్లి, ములుగు, ఖమ్మం మరియు భద్రాద్రి కొత్తగూడెం మొదలగు జిల్లాలలో జరిగిన పంట నష్టం గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదనను తిరస్కరించడమైనది. వాయిదా ప్రతిపాదన హ- హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, మీరు ఈ శాసనసభలనే సీనియర్ సీనియర్ శాసనసభ్యులు. ఇ- ఇది క్వ- ఇది క్వశ్చన్ అవర్. ఇది ఇది
అసత్యమైన మాట ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు నేను క్లారిఫై చేసుకోవద్దా సార్? నా పేరు తీసుకొని స్వీపింగ్ రిమార్క్స్ సీఎం గారు చేశారు.
సార్
దాన్ని నేను క్లారిఫై చేయకపోతే సభ రికార్డులలో తప్పు ఉంటుంది కదా సార్.
మీరు మీరు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇస్తా అవకాశం ఇస్తా, కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. మిమ్మల్ని చూసి మిమ్మల్ని మిమ్మల్ని చూసి కొత్త సభ్యులంతా నేర్చుకుంటారు హరీష్ రావు గారు. ప్లీజ్ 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 ప్లీజ్, నేను మీరు ఇస్తా, కూర్చోండి కూర్చోండి. వాయిదా ప్రతిపాదన శ్రీ కె తారక రామారావు గారు మరియు ఇతరులు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకటనతో పాటు ఇతర న్యాయపరమైన డిమాండ్ల పరిష్కారం గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదన తిరస్కరించడమైనది. సంతాప ప్రతిపాదనలు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని చెన్నూరు శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు డాక్టర్ నెమరు గొమ్మల సుధాకర్ రావు గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. మహబూబ్ నగర్ జిల్లా పెద్దవంగర మండలం వడ్డేపల్లి వడ్డే కొత్తపల్లి గ్రామానికి చెందిన డాక్టర్ సుధాకర్ రావు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల మూడు వరకు ఉమ్మడి వరంగల్ జిల్లా చెన్నూరు శాసనసభ నియోజకవర్గం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ చైర్మన్గా ప్రజలకు విశేష సేవలను అందించారు. ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఉద్యోగం ప్రారంభించి గాంధీ మెడికల్ కాలేజీలో ఎండోక్రైనాలజీ విభాగం హెడ్గా పనిచేశారు. జాతీయ అంతర్జాతీయ సదస్సుల్లో పాల్గొని ఎనిమిదవ పరి పరిశోధన పత్రాలను సమర్పించారు. వీరు రెండు వేల పద్నాలుగులో ఎండోక్రైనాలజీ విభాగంలో మరియు రెండు వేల పదహారులో డయాబెటిక్ విభాగంలో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులను అందుకున్నారు. వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడవ తేదీన మరణించారు. వీరి వయస్సు డెబ్బై నాలుగు సంవత్సరాలు. సంతాప ప్రతిపాదన. హైదరాబాద్ జిల్లాలోని నాంపల్లి శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు శ్రీ మహమ్మద్ విరాసత్ రసూల్ ఖాన్ గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్దులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. ముర్ మురాద్ నగర్ కార్పొరేటర్గా పనిచేసిన అనంతరము శ్రీ మహమ్మద్ విరా విరాసత్ రసూల్ ఖాన్ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు.